సోదరి సోదరులారా, ఈ తాడేపల్లిలో ముఖ్యమంత్రి ఇక్కడ నివసిస్తున్నాడు. ఈ ఊళ్ళో తాగడానికి నీళ్ళు లేవు. ఈ తాడేపల్లిలో విజయవాడ నగరం నుంచి వందల వేల అపార్ట్మెంట్లు వస్తూ ఉన్నాయి. ఆ అపార్ట్మెంట్లో నుంచి వచ్చేటువంటి డ్రైనేజ్ అంతా ఇళ్లలో నుంచి ప్రవహిస్తూ ఉంది తప్ప అంతా మురుగునీరే. ఈ తాడేపల్లి అంతా అన్యాయం అయిపోతూ ఉంది. ముఖ్యమంత్రి ఇక్కడ నివసిస్తున్నాడు. ఆ మద్రాసు కాలువ నిండా మురుగే. నాయన సోదరి సోదరులారా, ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో ప్రజలు పెద్ద ఎత్తున విధ్వంసాన్ని చూశారు. దీన్ని ఎట్ట వదిలించుకోవాలరా నాయన అని చెప్పి ఆలోచిస్తున్నారు. ఎన్నికలు వచ్చినాయి, అందరూ కలిసి ప్రజలందరూ పెద్ద ఎత్తున ఏదో ఒక రకంగా దీన్ని మార్చాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటే నిజంగా అందరూ కలిసి వస్తారు కావాలని చెప్పి అనుకున్నాం. తీరా చూస్తే నేనున్నానని చెప్పి ముందుకు వచ్చినటువంటి వాళ్ళు ఆ బీజేపీని సంఘన పెట్టుకొని తీసుకొచ్చి వాళ్ళు వాళ్ళు వీళ్ళిద్దరు కలిసి మేము ఓడిస్తామని చెప్పి. మిత్రులారా, ఢిల్లీలో కేజ్రీవాల్ ఈరోజు జైల్లో ఉన్నాడు. జార్ఖండ్ ముఖ్యమంత్రి మరో ముఖ్యమంత్రి సోరెన్ జైల్లో ఉన్నాడు. సిసోడియా పన్నెండు నెలలకు పైనుంచి జైల్లో ఉన్నాడు. చాలామంది సైంటిస్టులు, పత్రికా విలేకరులు ఢిల్లీలో ఈ బీజేపీ ప్రభుత్వంలో ఇది అన్యాయం జరుగుతుంది, మతోన్మాదాన్ని రెచ్చగొడుతున్నారు, ప్రజాస్వామ్యం మంట కలిసిపోతుందని చెప్పని అన్నోళ్ళందరినీ తీసుకుపోయి ఆ జైల్లో పెడుతున్నారు. మిత్రులారా, మీకు అందరికీ మేము మనవి చేస్తున్నాం. ఈరోజు మన రాష్ట్రంలో ఎనిమిది రాష్ట్ర ఎనిమిది స్థానాల్లో cpi, ఎనిమిది అసెంబ్లీ స్థానాల్లో cpi, ఎనిమిది స్థానాల్లో cpm పోటీ చేస్తూ ఉంది. చెరొక పార్లమెంట్లో పోటీ చేస్తూ ఉన్నాం. మేము ఇంటికాడ చెప్పి వచ్చి జెండా ఎత్తాం. ఈ ఇక్కడే అమరా అమరారెడ్డి ఈ ఊర్లో ఎలా తన ప్రాణాలను చిందించాడో మీకు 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 అందరికీ గుర్తుండి ఉండాలి. మంగళగిరి మామూలు నియోజకవర్గం కాదు, రక్తాన్ని చిందించి కష్టజీవుల కోసం పోరాడినటువంటి నియోజకవర్గం ఇది. మీకు అందరికీ మనవి చేస్తున్నా మిత్రులారా, కేజ్రీవాల్ జైల్లో ఉన్నాడా? కేజ్రీవాల్ నిన్న జైల్లో ఉంటే బెయిల్కి అప్లై చేశాడు. కేజ్రీవాల్కి బెయిల్ నిరాకరించారు. జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల నుంచి అదే రకమైన సెక్షన్స్లో ఈరోజు బెయిలు ఐదు సంవత్సరాల నుంచి ఇప్పుడు అరెస్ట్ కాకుండా బెయిల్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఐదు సంవత్సరాలు ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ చంద్రబాబు నాయుడు మన ప్రత్యేక హోదా, విభజన హామీలు, రాష్ట్రం యొక్క ప్రయోజనాలు ఏమి జరగకపోయినా ఇద్దరు పోయి గుద్దే గుద్దు, గుద్దుడే గుద్దుడు ఆ బీజేపీకి గుద్దడం ప్రారంభించారు పార్లమెంట్లో. కేజ్రీవాల్ కేజ్రీవాల్ మీద మద్యం కేసు పెట్టి జైలు పంపించారు. ఆ మద్యం కేసులో శరత్చంద్రారెడ్డి అని మరొక ముద్దాయి అరెస్ట్ అయ్యాడు. కవితని ఇంకొక ముద్దాయి అరెస్ట్ అయ్యారు. వాళ్ళ ముద్దాయిలు ఇంత ఇంకొంతమంది అరెస్ట్ అయ్యారు. వాళ్ళందరినీ విచారించారు. వాళ్ళందరినీ విచారిస్తే వాళ్ళు ఎప్పుడు కూడా కేజీఆర్ నాలుగు నాలుగు విచారణలో కేసీ కేజ్రీవాల్ ఇందులో భాగస్వామి అని చెప్పి ఒక్కరు కూడా చెప్పలా. ఈ శరత్చంద్రారెడ్డి ప్రభుత్వానికి అప్రూవర్గా మారిన తర్వాత అప్రూవర్గా మారిన తర్వాత లొంగిపోయిన తర్వాత ఈ శరత్చంద్రారెడ్డి కేజ్రీవాల్ పేరు చెప్పాడు. చెప్తే ఆ కేజ్రీవాల్ని తీసుకుపోయి ఇప్పుడు జైల్లో పెట్టారు. నేను మనవి చేస్తున్న మిత్రులారా, కేజ్రీవాల్ డబ్బు ఎక్కడ తీసుకున్నాడు, ఎవరి చేతికి వచ్చింది? ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇప్పటికే సా తను పెట్టినటువంటి ఛార్జ్షీట్లో పలానా రోజు పలానా దగ్గర ఈ డబ్బు తీసుకున్నారు, ఈ రకంగా వచ్చింది, ఈ రకంగా చేయకూడని పని కేజ్రీవాల్ చేశాడు అనేటువంటి మాట లేదు, ఆ ఛార్జ్షీట్లో లేదు. కానీ ఈ శరత్చంద్రారెడ్డి అప్రూవర్గా మారిన తర్వాత యాభై కోట్ల రూపాయల డబ్బు ఎన్నికల బాండ్ల పేరుతో బీజేపీకి చెల్లిస్తే ఆయనకు బెయిల్ వచ్చింది. ఆయన చెప్పిన సాక్ష్యం మీద తీసుకుపోయి జైల్లో పెట్టారు కేజ్రీవాల్ని. మీకు అందరికీ నేను మనవి చేస్తున్నా, జార్ఖండ్ ముఖ్యమంత్రి, ఢిల్లీ ముఖ్యమంత్రి ఈ పార్లమెంటుకి ఐదు వందల నలభై మూడు పార్లమెంటు స్థానాలకి ఎన్నికలు జరుగుతున్నాయి. మూడు దశల్లో ఎన్నికలు అయిపోయినాయి. రెండు వందల ఎనభై మూడు స్థానాలకి ఓట్లు అయిపోయినాయి. మెజార్టీ స్థానాలకు ఓట్లు అయిపోయినాయి. ఈ మూడు స్థానం మూడు సందర్భాల్లో బీజేపీకి రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగులో ఏ రకమైనటువంటి వేవ్ ఉన్నదో అలాంటి వేవ్ లేదు అని చెప్పి ఈరోజు పత్రికలన్నీ రాసినాయి. నా మాట కాదు ఇది. దేశంలో మూడు ఎన్నికలు జరిగిన తర్వాత ఈ నరేంద్ర మోడీ ఈ పరిపాలన మీద ప్రజలు విసిగెత్తిపోతున్నారు అనేటువంటి దానికి ఒక వేవ్ అనేటువంటిది లేదు. రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నదా వేవు, రెండు వేల పద్నాలుగులో ఉన్నదా వేవు, ఆ వేవులో గెలిచాడు నరేంద్ర మోడీ బీజేపీ. ఇప్పుడు ఆ వేవు లేదని చెప్పేసి రా రాసినాయి. ఆ రోజు అవినీతి ఆయుధంగా తీసుకుంది బీజేపీ. ఆ రోజు బాబ్రీ మసీదు, రామజన్మభూమి కార్యక్రమం తీసుకొని మతోన్మాదాన్ని రెచ్చగొడితే ఆ రకంగా గెలిచింది. ఈరోజు వచ్చేసరికి ప్రజలు అధిక ధరలు, నిరుద్యోగం, ఆకలి మంటలు అంటా ఉంటే నీ అవినీతి కుంభకోణాలు ఎప్పుడైతే ఎప్పుడైతే సుప్రీంకోర్టు ఎన్నికల బాండ్ల మీద తీర్పు చెప్పిందో ఈ అవినీతి గురించి మాట్లాడేటువంటి హక్కు బీజేపీకి లేకుండా పోయింది. దాన్ని పక్కదారి పట్టించే దానికోసం కేజ్రీవాల్ని, కేజ్రీవాల్ అవినీతి పరుడని చెప్పి దాన్ని పక్కదారి పట్టించే దానికోసం కేజ్రీవాల్ని అరెస్ట్ చేసింది. మనం చేస్తున్నాం మిత్రులారా, మూడోసారిగా బీజేపీ ప్రభుత్వం మూడోసారి నరేంద్ర మోడీ మళ్ళా ప్రధానమంత్రి అయ్యాడా ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉండదు. ఈ దేశంలో ముస్లింలు, క్రైస్తవులు, ఇతర సన్నకారు చిన్నకారు సాధారణటువంటి సామాజిక తరగతులకే రక్షణ ఉండదు. మీకు మనం చేస్తున్న మూడో మూడో దశ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈరోజు రిజర్వేషన్ల మీద పెద్ద చర్చ నడుస్తూ ఉంది. ముస్లింల రిజర్వేషన్లు రద్దు చేస్తానని చెప్పేసి బీజేపీ చెప్పింది. బీజేపీ చెప్పింది వీళ్ళు ముస్ దేశం మొత్తం మీద దళితులు, గిరిజనులు, ఇతర బలహీన వర్గాలు సామాజికంగా వెనకబడ్డారు, వీళ్ళకి ఆస్తుపాస్తులు లేవు, వీళ్ళకి చదువు సంధ్యలు లేవు, వీళ్ళకి రిజర్వేషన్లు ఇస్తే తప్ప దేశం బాగుపడుతుందని చెప్పి దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత రిజర్వేషన్లు వస్తే ఆ రిజర్వేషన్లకు ఎసురు పెట్టేదానికోసం రాజ్యాంగాన్ని సవరిస్తామంటున్నారు. నేను మనం చేస్తున్నా, దళితులు, గిరిజనులు, ముస్లిం మైనారిటీలు, ఇతర పేదలకి రిజర్వేషన్లు అవసరం. అవసరం వస్తే యాభై శాతం రిజర్వేషన్లు పెంచైనా సరే దీన్ని అమలు జరపాలని చెప్పి మరొక చర్చ ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. మీకు అందరికీ మనం చేసేది, ఈరోజు నరేంద్ర మోడీ పరిపాలనలో పూర్తిగా సీతారాం గారు చెప్పారు ఏ రకంగా ఏ రకంగా ఈ దేశంలో ఈ దేశంలో నరేంద్ర మోడీ ఈ పార్టీలో నుంచి ఆ పార్టీలో నుంచి వచ్చి బీజేపీలో చేరితే వాళ్ళందరి మీద ఉన్న కేసులన్నీ ఎత్తేస్తున్నారు. నేను మనం చేస్తున్నా, గుజరాత్లో, ఒక్క మహారాష్ట్రలో ఇరవై ఐదు మంది నాయకుల్ని ఆ రకంగా ఇంతకుముందు ఆ పార్టీలు ఈ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరి మీద కేసులు పెట్టి వేధించడానికి పూనుకుంటే వాళ్ళందరూ పార్టీలు మారితే మీరు చూ మీరు చూడలేదా? ఈ సుజనా చౌదరి మూడు వందల యాభై కోట్ల రూపాయలు బ్యాంకుల డబ్బులు ఉట్టవడంగా కొట్టేశాడు. తెలుగుదేశంలో ఉన్నాడు, పోయి బీజేపీలో పడితే ఆ కేసులు లేకుండా పోయినాయి. సీఎం రమేష్ కేసులు, అంతకుముందు కేసులు ఉన్నాయి, ఈడీ దాడి చేసింది, ఇప్పుడు పోయి బీజేపీలో పడితే ఆయన మీద కేసులు లేవు. జగన్మోహన్ రెడ్డి ఆయన మీద కేసులు ఉన్నాయి, ఆయన పోయి బీజేపీకి మద్దతు ఇస్తే ఆయన్ని ఐదు సంవత్సరాలు నిరాఘాటంగా పరిపాలన సాగేదానికి బీజేపీ అవకాశం కలిగిస్తూ ఉంది. అందుకని మీకు అందరికీ మనవి చేస్తున్నాం, మీకు అందరికీ మనవి చేస్తున్నాం.
మేము మనవి చేస్తున్నాం మిత్రులారా, మాకేమి ఇక్కడేదో రియల్ ఎస్టేట్ చేయాలని డబ్బు సంపాదించాలని మేమంతా, మాకు కూడా ఆస్తులు ఉన్నాయి, మాకు కూడా భూములు ఉన్నాయి. భూములు, ఆస్తులు, ఉద్యోగాలన్నీ వదిలిపెట్టి వచ్చి ఎర్రజెండా ఎత్తాం. నేను మనవి చేస్తున్నా మీకు అందరికీ, రేపు ఢిల్లీలో జరిగేటువంటి పరిణామాల అనంతరం ఈ ప్రాంతీయ పార్టీల యొక్క మనుగడకి రక్షణ ఉండదు. అది తెలుగుదేశమా, వైఎస్ఆర్సీపీయా, ఈ పార్టీ ఆ పార్టీ కాదు. ఈ పార్టీలన్నింటినీ చీల్చడం కోసం నరేంద్ర మోడీ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందువల్ల ఈ ఎన్నికలకి ఎంతో ప్రాధాన్యత ఉన్నది. ఈ ఎన్నికల్లో రాజకీయంగా బీజేపీ బీజేపీతో కుమ్మక్కైంది వైఎస్ఆర్సీపీ, బీజేపీతో కుమ్మ కుమ్మక్కైంది తెలుగుదేశం, బీజేపీతో కుమ్మక్కైంది pawankalyan party, janasena party. అందువల్ల బీజేపీ యొక్క ప్రమాదాన్ని గుర్తెరిగి మన రాష్ట్రంలో ఈ రెండు అటు కూటమిని ఇటు వైఎస్ఆర్ పార్టీని చిత్తుగా ఓడించి శివశంకర్ని గెలిపించాలా. అదే రకంగా అజయ్ కుమార్, జంగాల అజయ్ కుమార్కి పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లేసి గెలిపించడానికి పూనుకోవాలా. మీరు అడగొచ్చు, ఏమండి కొంతమంది అక్కడక్కడ అంటున్నారు మీరు ఓట్లు చేర్చడానికి పోటీ చేస్తున్నారని. మేము ఓట్లు చేర్చడానికి పోటీ చేస్తున్నామా? మీకు ఎట్ట కనపడుతున్నాం? మేము మేము కమ్యూనిస్ట్ వాళ్ళం, కమ్యూనిస్ట్ వాళ్ళం. ఈరోజు బీజేపీ యొక్క ప్రమాదాన్ని గురించి అటు తెలుగుదేశం, janasena, వైఎస్ఆర్ పార్టీ గుర్తించకపోతే వాళ్ళ యొక్క దుర్మార్గాన్ని, వాళ్ళ తప్పు రాజకీయాల్ని చెప్పడం కోసం ఈరోజు ఎన్నికల్లో మేము పోటీ చేస్తున్నాం. మా రాజకీయ విజ్ఞత అది. మేము రాజకీయంగా ఈరోజు కష్టజీవుల పక్షాన నిలబడినటువంటి పార్టీ వాళ్ళం మేము. అందుకని ఐదు సెకండ్లు కూడా, ఐదు ఐదు నిమిషాలు కూడా నరేంద్ర మోడీ పరిపాలన సాగనించడానికి వీల్లేదని చెప్పి చెప్పేవాళ్ళం మేము. అందుకోసం మీరందరూ కూడా ఈ ఊర్లో, ఈ మంగళగిరి నియోజకవర్గంలో రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశారు, ప్రత్యేక హోదా లేకుండా చేశారు. ఆఖరికి తాడేపల్లి ఊళ్ళో కృష్ణానది ఒడ్డున ఉంది ఈ ఊరు. వీళ్ళకి ఏం పోయే కాలం దగ్గరకు వచ్చిందో, తాగడానికి మంచినీళ్ళు లేవు. ఈ ఊర్లో డ్రైనేజ్ అంతా కూడా ఈ మద్రాసు కాలువలో ప్రవహిస్తూ ఉంది. బోర్లు ఇంతకుముందు శుభ్రంగా ఈ ఈ గవర్నమెంట్ రాకముందు బోరు కొడితే మంచినీళ్ళు తాగేదానికి వీలుండేది. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు బోర్లు పని బోర్లంతా కాలుష్యంతో కూడుకున్నటువంటి నీళ్ళు అయిపోయినాయి. అందువల్ల ప్రజా సమస్యల పరిష్కారం చేసేటువంటి ప్రభుత్వాలు కాదు ఇవి. మీరందరూ చూస్తూనే ఉండరు. అది land act, land titling act అని చెప్పి ఒక యాక్ట్ వచ్చింది. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమల్లోకి వస్తే దళితులకి, గిరిజనులకి, పేదవాళ్ళకి ఎవరికి టైటిల్ డీడ్స్ లేని వాళ్ళందరూ భూములు వాళ్ళవి ఉండవు. ఎవరు ల్యాండ్ టైటిల్ యాక్ట్ ప్రకారం, టైటిలింగ్ యాక్ట్ ప్రకారం భూములు యజమాని పోయి రుజువు చేసుకోవాలా, ఇది నా భూమిని.
దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పుడు దాకా ఇట్లాంటి చట్టం లేదు. ఇగో కొత్త చట్టం పోయే కాలం దగ్గరికి వచ్చింది వాళ్ళకి. నేను మనం చేస్తున్నా, రైతుల భూములన్నిటికీ, రైతుల పంపు సెట్లన్నిటికీ మోటార్లు పెట్టించాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఎంత దుర్మార్గం అయ్యా! ఉచితంగా రైతాంగానికి విద్యుత్ విద్యుత్తు సరఫరా అవుతుంటే ఈ నరేంద్ర మోడీ ఈ విద్యుత్తు ఛార్జీలు ఇప్పుడు దాకా రైతాంగానికి రాయితీలు ఇచ్చి జరుపుతూ ఉంటే ఆ రాయితీలు ఇచ్చేదానికి వీలు లేకుండా విద్యుత్తుకి విద్యుత్ చట్టానికి సవరణ చేసుకొచ్చారు. ఎంత ఖర్చు అయితే ఉత్పత్తికి ఎంత ఖర్చు అయితే అంత ఖర్చు వసూలు చేయాలనేటువంటిది సవరణ చట్టంలో ప్రధానమైనటువంటి అంశం. అందువల్ల ఈ పరిస్థితుల్లో ప్రజల పక్షాన నిలబడి కమ్యూనిస్టులు పోరాటం కోసం వచ్చారు. కమ్యూనిస్ట్ వైఎస్ఆర్సిపి చేసినటువంటి ఐదు సంవత్సరాల పరిపాలనని ఎండగట్టడానికి బీజేపీతో పొత్తు కలిపిన తెలుగుదేశం, ఈ janasena, ఈ రెండు పార్టీల యొక్క అవకాశవాద రాజకీయాలకి వీటికి చరమగీతం పాడేదానికోసం ఈరోజు కమ్యూనిస్టులు పోటీ చేస్తున్నారు. దానికి మీరంతా కూడా ముందుపీట నిలబడి పోరాడి పదమూడవ తారీఖు ఎన్నికల్లో గెలిపిస్తారని చెప్పేసి మనవి చేస్తూ సెలవు. నమస్కారం.